చైతన్య చైతన్య ఎవరన్నా మీ పిల్లలు చేరండి మా పిల్లలు హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ సనాతన Krishna Krishna Hare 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 Ram Hare Ram Ram Hare Hare Jai Rada Dhammodara Rada Radha Rada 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 Govinda Rada Govinda Rada Yeah. Okay. ಮಾತಗಿಟ್ಟ ಹರೇ ಕೃಷ್ಣ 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 ಹರೇ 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 ರಾಮ ಹರೇ ರಾಮ ಈ ಮಹಾಶಿವರಾತ್ರಿ ಪರ್ವದಿನ ಪರಮ ವೈಷ್ಣುಡಿನ వైష్ణవానం యథాశంభు అని సాక్షాత్ వైష్ణవుడు పరమ వైష్ణవుడు ఆ పరమశివుడు నిరంతర రామనామ రామనామచప్ప పరాయణుడు ఆయన అటువంటి పర్వదిన ఉన్నాడు ఇక్కడ అంతర్జాతీయ కృష్ణ శైత్య సంఘం హనుమాన్ దాస్ ప్రభు వారి యొక్క నేతృత్వంలో శుద్ధ భక్తులైనటువంటి హనుమాన్ ప్రభు వారు ఆయన పర్యవేక్షణలో ఇక్కడ నడుపుతున్నటువంటి కృష్ణ చైతన్య కార్యక్రమాల్లో ఉన్నటువంటి రామప్రభు వారి దంపతులు మనవరాలు చైతన్య ఈరోజు రాధాగోవింద ఆశ్రమానికి గోశాలకి వచ్చారు వారి యొక్క కాసేపు సంకీర్తన ఈరోజు శివరాత్రి నిజంగా శివరాత్రి ఎప్పుడు శివరాత్రి అంటే హరినామస్మరణ ఎక్కడైతే జరుగుతుందో అదే నిజమైన శివరాత్రి శివు పరమశివుడు ఆనందపడతాడు అటువంటి కీర్తన గురుకీర్తన అన్నీ కూడా పాడారు కీర్తన చేశారు నరసింహ కీర్తన మహాప్రసాద స్వీకరించారు వారికి వారి కుటుంబ సభ్యులకి రాధాగోవింద భగవాని కృప అనంతకోటి వైష్ణవ మహాత్ముల యొక్క అనుగ్రహం గోమాతల కృప భక్తులు భాగవతుల యొక్క అనుగ్రహం కలుగుగా కానీ ప్రార్థిస్తారు గౌడీయ సాంప్రదాయం అత్యంత ఉన్నతమైన సాంప్రదాయం ఎలాంటి పరిత్రులైనా బాపాత్తులైన అపరిశుద్ధులైన మలిన హృదయులైన సూత్రుడ ఈ యొక్క మార్గంలో ప్రయాణిస్తూ నిత్యం హరినామాన్ని జపిస్తూ శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతాన్ని శ్రవణం చేస్తూ భగవద్భక్తులతో సాంగత్యం కలిగి ఉంటూ ఆ నిత్య దైవిక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పవిత్రులు అవుతారనేది మహాత్మ యొక్క భావన అటువంటి రామప్రభు వారికి వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా అలాగే అక్కడ అనంతకోటి వైష్ణవ భక్తులందరికీ దండవత్ ప్రణామం ఆచరిస్తూ అందరికీ శివరాజు శుభాకాంక్షలు హరే కృష్ణ హరే కృష్ణ చాలా సంతోషం ఎప్పుడైనా గుర్తు మీరు మళ్ళా మాతాజీ ఎప్పుడు వస్తారేమో రాకుండా